ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామమైన నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి పంచాయతీ ఎన్నిక ఏకగ్రీవమైంది. సీఎం స్వగ్రామంలో ఎన్నిక ఏకగ్రీవం కావడం స్థానికంగా చర్చనీయాంశమైంది. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామమైనటువంటి నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి పంచాయతీ ఎన్నిక ఏకగ్రీవమైనట్లు వార్తలు వస్తున్నాయి. దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా సూచనల మేరకు గ్రామాభివృద్ధి, సామరస్యం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని అందరూ ఏకగ్రీవంగా ఆ పంచాయతీని ఎన్నుకున్నారని వార్తల నేపథ్యంలో తాజా అప్డేట్ ఏంటి?
Thank you Rahim. ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి సొంత ఊర్లో ఉన్నటువంటి తెలంగాణ ఏదైతే ఎన్నికలు నడుస్తున్నావో ఈ నేపథ్యంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఆ గ్రామస్తులంతా ఏకమై కొండారెడ్డి గ్రామంకి సంబంధించిన ఎవరైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి సీఎం సొంతం ఊరు కాబట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి అంతా ఏకమై ప్రజలు కూడా ఒక సర్పంచ్ని కూడా ఏకంగా ఎన్నుకోవాలనే దిశ పలు దఫాలుగా చర్చించుకున్నారు. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఈ రోజు తెలంగాణలో ఆ నామినేషన్ ప్రక్రియ తుది గడువు ముగియడంతో ఆ కొండారెడ్డిపల్లి గ్రామంలో కూడా ఒకరే నామినేషన్ వేశారు. ఆ నామినేషన్ వేసిన అనంతరం అంటే 10 వార్డులు గాను ఒక సర్పంచ్ గాను ఉన్న నేపథ్యంలో కూడా 10 వార్డులకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే ఇంకా అధికారికంగా అధికారులు ఏకగ్రీవంగా తెలుపలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ నామినేషన్లు అయితే చేశారు. కానీ అయితే డిసెంబర్ 3న అయితే నామినేషన్ ఉపసంహరణ అలాగే స్క్రూటినీలు ఉంటాయి కాబట్టి ఈ మొత్తం నామినేషన్ వేసినట్టే మల్లపోకు వెంకటయ్య నామినేషన్ వేశారు కాబట్టి దీనికి సంబంధించి కొండారెడ్డిపల్లిలో కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు సామరస్యంగా ఒకరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలన్న ఆలోచన మేరకు సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకు ఆ గ్రామస్తులంతా ఏకమై ఆ మల్లపోకు వెంకటయ్యకి సంబంధించింది కూడా ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే 10 వార్డులు ఆ వెంకటయ్యని సర్పంచ్ అభ్యర్థిగా ఏకంగా ఎన్నుకున్నారు. అయితే గ్రామస్తులంతా ఏకమై కూడా ఎవరు కూడా నామినేషన్ వేయలేని పరిస్థితి. అయితే అధికారికంగా అంటే ఇంకా తేలలేని పరిస్థితి. అయితే ఆ ఊరికి సంబంధించిన సర్పంచ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే అధికారికంగా తెలపాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది కాబట్టి ఆ డిసెంబర్ 3న అంటే ఉపసంహరణకు సంబంధించింది స్క్రూటినీ వల్ల పరిశీలనలు ఉంటాయి పత్రాలు కాబట్టి నామినేషన్ సంబంధించింది. అంటే తర్వాత అధికారులు ఏకగ్రీవ సూచనలు చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏదైనప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు ఆ గ్రామస్తులంతా కూడా ఏకమై కూడా 10 వార్డులు గాను సర్పంచ్ అభ్యర్థి గాను కూడా ఏకగ్రీవం ఎన్నుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ సొంతం సీఎం రేవంత్ రెడ్డి ఊరు కాబట్టి ఆయన ఇంకోటి చిన్నప్పటి నుండి కూడా క్లాస్మేట్ గా తెలుస్తుంది సమాచారం. ఆ మల్లపూరి వెంకట చిన్నప్పటి నుండి కూడా సీఎం క్లాస్మేట్ అయిన కూడా ఈ అభ్యర్థికి ఎన్నుకోవడం చాలా సంతోషం ఉందని చెప్పి కూడా ఆ వెంకటయ్య హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Right Ramakonda, right Ramakonda, right, thank you for update.